హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన పాలకూర పప్పు వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి వారానికి రెండు సార్లైనా మన ఆహారంలో ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో పాలకూర పప్పు ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, టేస్ట్ అంతా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ పాలకూర పప్పుని ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ కొద్దిగా పెసరపప్పును తీసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, పప్పు మనకు చక్కగా నానిపోయింది. ఇలా నానిపోయిన పప్పుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పాలకూర ఫ్రెష్గా కడిగి కట్ చేసి పక్కన ఉంచుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇవన్నిటిని కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని వేయడం వల్ల మనకు పాలకూర పప్పు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వెల్లుల్లి కాస్త బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. పోపంతా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ని వేయట్లేదు కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చిని వేస్తున్నాను కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. చూడండి, ఇలా పచ్చిమిర్చి మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది కదా, అప్పుడు కొద్దిగా ఇందులోకి పసుపునైతే వేసేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్నాక మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసేసుకోవాలి. పెసరపప్పుని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుతూ మనకు పెసరపప్పు అనేది ఆయిల్లోకి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు పెసరపప్పు చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా పప్పు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందుగా కట్ చేసుకున్న పాలకూరనైతే ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పాలకూరని వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనం కలుపుతుండగానే ఆల్రెడీ ఫ్రై అయిపోతుందండి, ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. మనం పూర్తిగా కలపడం అయ్యేసరికి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పాలకూర ఉడికిపోతుంది. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించడం వల్ల మనకు పెసరపప్పు పాలకూర అనేది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ బాగా ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి, ఇలా మూత తీసి కలుపుతూ మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో మనం మూత తీసిన తర్వాత పాలకూరలో ఉన్న వాటర్ అనేది ఊరుతుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే మనము మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు కర్రీలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇలా వాటర్ ఎగిరిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ palakura pappu అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న palakura pappu అన్నంలోకైనా, చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా, పూరీలోకైనా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పాలకూర వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మన ఆహారంలో ఎప్పుడో ఒకసారైనా పాలకూరను తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు ఒక్కొక్కసారి ఆకుకూరలు తినమని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాలకూర పప్పుని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.